అందరికీ నమస్కారం. Welcome back to our channel TG Rythu updates. Telangana గొప్ప శుభవార్త అండి. నిన్న జరిగిన మంత్రివర్గ సమావేశంలో రైతన్నలకు గొప్ప శుభవార్తనైతే తెలియజేశారన్నమాట. మరి కొత్తగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద భూమి లేని రైతన్నలకు ఏటా 12,000 అందించబోతున్నారన్నమాట. మరి ఏ తారీఖు నుంచి అందించబోతున్నారో ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. అలాగే రేషన్ కార్డు లేని వారికి కొత్తగా రేషన్ కార్డులు, మరి అలాగే ఈ నెల ఆఖరు నుంచి rythu bharosa డబ్బులు అనేవి ప్రకటించారనమాట. మరి ఈ rythu bharosa విషయంలో ప్రభుత్వం ఎలాంటి మార్పులు చేర్పులు చేసింది, మరి అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద పథకం కింద ఏటా 12,000 అనేది అంటే రైతులకు rythu bharosa ఎలాగో అలాగే భూమి లేని ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ఏటా 12,000 అయితే అందించబోతున్నారు. మళ్ళీ ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో కూడా ఎలాంటి మార్పులు ఉన్నాయి, ఎలాంటి అర్హతలు ఉన్నాయి అనే దాన్ని కూడా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. అలాగే కొత్తగా రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డులు, ఇలా చాలా నిన్న జరిగిన క్యాబినెట్ సమావేశంలో చాలా మార్పులు అయితే ప్రభుత్వం అయితే తీసుకొచ్చిందనమాట. మరి ముందుగా చూసుకున్నట్టయితే రాష్ట్రంలో భూమి లేని వ్యవసాయ కుటుంబాలకు కూడా rythu bharosa ఇస్తామని సీఎం revanth reddy తెలిపారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద ఏటా 12,000 సాయం అందించాలని నిర్ణయించినట్టు చెప్పారనమాట. క్యాబినెట్ భేటీ అనంతరం సీఎం మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 26 నుంచి, గుర్తుపెట్టుకోండి, ఈ నెల 26 అంటే జనవరి 26వ తారీఖున ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని ప్రభుత్వం అయితే ఆమోదించబోతుంది. అయితే ఆనాడు మరి రైతన్నలు అంటే భూమి లేని వ్యవసాయ కుటుంబాలకు 12,000 నేరుగా అకౌంట్లో జమ కాబోతున్నాయి అన్నమాట. మరి అలాగే rythu bharosa ఏమంటున్నారు, Telangana farmers to receive 12,000 per acre annual under Rythu Bharosa. ఎలాగైతే rythu bharosa డబ్బులు రైతుల ఖాతాలో జమ అవుతున్నాయో ఈ ఇందిరమ్మ ఈ కొత్త పథకాన్ని కూడా అలాగే జమ చేయాలని, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా స్కీమ్ కూడా అలాగే జమ చేయాలని ప్రభుత్వం సూచిస్తుందన్నమాట. ఈ పథకం కింద 12,000 ఎలాంటి సాగు చేయకుండా గిట్ట రైతుల ఖాతాలో జమ కాబోతున్నాయి. మరి అలాగే కొత్త రేషన్ కార్డులపై మరి ఈ నెలలోనే రైతు ఖాతాలలో rythu bharosa డబ్బులు ఆ తారీఖు 26వ తారీఖే ఈ rythu bharosa డబ్బులు, మరి అలాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని రెండింటిని ఆమోదించబోతున్నారు. మరి అలాగే గత ప్రభుత్వం రైతు బంధు పథకం కింద ఏడాదికి 10,000 ఇస్తే ఈ ప్రభుత్వం 12,000 చొప్పున ఏడాదికి అందించబోతుంది అన్నమాట. మరి దీనిపై ఇంకొన్ని మార్పులు చేర్పులు అయితే ప్రభుత్వం ఎలాంటి ప్రకటించలేదు. కానీ మరి లేటెస్ట్ న్యూస్ ఏమన్నా తెలియగానే మీకు ఏమంటే సంబంధిస్తాను అనమాట. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. మరి రేషన్ కార్డు వివరాలు ఏమైనా కావాలంటే ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే ఈ వీడియో ఇప్పటికీ లాంగ్ అయింది, మీరు కొంచెం 3 నిమిషాలు 2 నిమిషాలు వీడియోని చూడట్లే కాబట్టి అందుకని ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. ఏమైనా కొత్త రేషన్ కార్డుపై మీకు సమాచారం కావాలనుకుంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి, తెలియజేస్తాను. Thank you for watching.